యా, ఇక్కడ బ్రో చూడండి, చాలా ఒక మంచి గెటప్తో మనకు కనిపించిండు. సో మనం మాట్లాడదాం. బ్రో హాయ్ బ్రో, నీ పేరు, ఎక్కడి నుంచి వచ్చావు?
రాజా ఏలేశ్వరం. రాజా.
రాజా, ఎక్కడి నుంచి వచ్చావు? ఏ కాలేజ్,
ఏల ఏలేశ్వరం నుంచి వచ్చాను. Guide degree college, B C A degree.
ఏం చదువుతున్నావు? Okay bro, మరి ఇంత పెద్ద స్టేజ్ మీద పర్ఫామ్ చేయబోతున్నావు కదా, సో నీకు ఎట్లా, నువ్వు ఎట్లా ఫీల్ అవుతున్నావు?
కొంచెం ఎగ్జైటింగ్మెంట్ ఉంది, కొంచెం ఫియర్ కూడా ఉంది. స్టేజ్ ఫియర్ స్టేజ్ ఫియర్ పోగొట్టుకోవడానికి నేను ఈ పర్ఫార్మెన్స్ చేస్తున్నాను. దట్స్
ఆ, అంటే ఇట్లాంటి కార్యక్రమాలు ఇంతకుముందు ఎప్పుడైనా చేసావా? అంటే
చేశాను. డ్యాన్స్ డ్యాన్స్
ఎట్లాంటివి ఎలాంటివి చేశారు?
మామూలు సాంగ్స్.
ఇప్పుడు మరి ఇప్పుడు ఏ టైప్ ఆఫ్ పర్ఫార్మెన్స్ చేయబోతున్నావు ఇక్కడ స్టేజ్ మీద?
మా మేడం చెప్పారు, ఈ తెలుగు తోరణాలు కాబట్టి మొత్తం అంతా సంస్కృతి ప్రకారం జరుగుద్ది కాబట్టి అందులో ఒక మంచి క్యారెక్టర్ చూసుకుని నేను ఈ క్యారెక్టర్ చేస్తున్నాను.
అంటే ఈ- ఇట్లాగే ఈ కార్యక్రమాలు చేయడానికి మీకు ఎవరైనా ఇన్స్పి ఇన్స్పిరేషన్ ఉన్నారా, లేకపోతే మీరే ఓన్గా ఇట్లా చేస్తున్నారా?
లేదు లేదు, ఇన్స్పిరేషన్ ఏం ఎవరు లేరు, నార్మల్గా చేస్తున్నాను. బట్ నాకు రా రామ్ చరణ్ అంటే ఇష్టం, రామ్ చరణ్ కోసం.
ఓ, అయితే యాక్టర్ కావాలనుకుంటున్నా ఫ్యూచర్లో.
యా యా అంతే.
Okay bro, thank you.